అయ్య బాబు గుమాయించేస్తున్నాను బాబా.
అసలు ఉడుకొచ్చేస్తున్నా. నిన్న వర్షం దెబ్బకి నిన్న ఎంత వాన,
ఏమన్నా అనండి బాబా, మొత్తం దారి బారు చెట్లు ఏదో రోడ్లు ఎడల్పు చేస్తానికి నరికేస్తారు చూడు, అలాగే అసలు ఎలా నరికెళ్ళిపోయినాయో తెలియదు.
చెట్లు మొత్తం కింద పడిపోయింది నేను.
చెట్లు ఎక్కడికక్కడ నడి కుప్పకూలిపోయినాను మొత్తమా పెకలించేసి భూమిలోంచి.
మొత్తం అంత గాలి వచ్చింది. ఈ కాదు
కరెంట్ స్తంభాలు ఉన్నాయా? కరెంట్ స్తంభాలు ఇంచుమించు 10 స్తంభాలు 20 స్తంభాలు పడిపోయినాయి దారి బారు.
మే నెల అనుకుంటామా, మంచి ఎండ కాసే టైం అనుకుంటామా, ఈ తుఫాన్లు వచ్చి గాలికి చెట్లు పోతాయి, స్తంభాలు పోతాయి, కరెంట్ పోద్ది, టైము అలా ఉంటుందండి.
అవును నిజంగా అండి. అసలు దారి బారు చూస్తే బాబు నిజంగా దేవుడు నిజంగా ఉన్నాడు అనిపించుకోవాలండి.
<chuckles>
ఎందుకంటే అంత రోడ్డు ఎంత జర్నీ చేస్తారని జనాల, ఎక్కడా కూడా ఎవరికి ఏ ప్రమాదం జరగలేదండి. స్తంభాలు పడిపోయి చెట్లు పడిపోయి అవి ఏకంగా మాకు భయానకంగా ఉంది,
రోడ్డు మీద పెద్ద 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 చెట్లు, 100 సంవత్సరాల చరిత్ర ఉన్న చెట్లు కూడా, గన్నేరు చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, అంత గాలి వచ్చిందండి.
కుప్పకూలిపోని.
వస్తా వస్తా అక్కడ గోదావరిలో <chuckles>
మేము గోదావరి దగ్గర కుర్రోళ్ళు చేపలు పట్టారంటండి. అన్న చూడండి అన్న, ఇగో బతికిన చేపలు బాబు మెదిలిపోతున్నాయండి, ఎగిరేస్తున్నాయి ఎలాగా.
4 కేజీలు ఉన్నాయి మొత్తం, అలాగా బేసిన్లో ఉన్నాయి, ఎగురుతా ఉన్నాయండి లైవ్ లైవ్.
కట్టి పరుగులు అంటండి, కట్టి పరుగులు తెల్లగా సూప్ లైట్లలో ఉన్నాయి, బాగున్నాయండి చేపలు. సర్లే ఇది ఎలాగో వెళ్ళాం కదా అంత దూరం, ఏదో పని ఉండి వెళ్ళామండి రాజమండ్రి అలా చూస్తాను.
మనోడు తమ్ముడు ఎంత ఇమ్మంటావు అన్నాడు. 700 అన్నాడండి.
700 అన్నాడండి.
700 ఎందుకురా బాబు, అన్న అమెరికాలో ఉన్నా అనుకున్నా అంటే గోదావరి వాళ్ళకి 700 మాకు తెలదు అనుకున్నావా?
ఎందుకు చెప్పాడు అనుకున్నారు? 700 అంటేనే ఆ రాజుగారు ఏదో అడవికి వెళ్ళాడు, 7 చేపలు తెచ్చారన్నట్టు 700 బాగుంటుంది అనుకుని ఉంటాడు. 700 చెప్పాడండి.
అలా అంటారా?
నేను 300 అడిగానండి. మనకు తెలుసు కదా గోదావరి సైడ్ మనకి ఎలా బేరాలు ఆడతాం అలవాటే కదండి. అని లేదు అని ఇంకో మాట చెప్పి అన్నాడండి. ఇంకో మాట అయితే 300 అన్నానండి. మళ్ళీ ఇంకా అదే కదా ఇలా 400 ఇవ్వను అన్నాడు, ఇచ్చాడు. అయ్యి బాబోయ్ ఇంచుమించు 4 కేజీలు దాకా వచ్చేసినాయండి చేపలు, బాగున్నాయి.
400 అసలు ఇన్నున్న చేపలు వాటాలు వేసేసాం, 2 వాటాల కింద వేసేసాం. పక్కన ఇంట్లో వాళ్ళు పులుసు పెట్టేసుకుంటున్నారండి. కొన్ని చేపలు మేము తెచ్చుకున్నాం, ఆల్రెడీ క్లీన్ చేయించేసామండి. అంటే తలా తోక తీయించేసి పులుసు అది చేయించాలి కదా, అవి చేయించేసాను అనమాట ఇంట్లోనే.
అవును.
మాకు కొంచెం ఇబ్బంది పడతాం, గోర్లు అవి లేవండి. ఇలా ఇలా అది గచ్చు మీద వేసి, పొయ్యిలో బూడిద ఉంటుంది కదా, పొయ్యిలో బూడిద లాంటిది కలిపి గచ్చు మీద వేసి రుద్దాలన్నమాట.
అది రాయ రాయ బూడిదెట్టి
పులుసు అంతా పీకేసి చేసి ఇచ్చారు మాకు. ఇప్పుడు వాటిని మేము క్లీన్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు కట్టె పరిగెలతోటి ఇగిరి ఎట్టబోతున్నానండి నేను. అసలు గోదావరి చేపలు కట్టె పరిగెలు నెంబర్ 1 టేస్ట్ ఉంటుంది అనమాట.
సూపర్ ఉంటాయండి.
పులుసు కానీ ఇగురు కానీ ఏపుడు కానీ ఏదైనా సరే గోదావరిలో దొరికిన చేప అంటే ఈ వర్షాలు పడినప్పుడు దొరుకుతాయి కదా ఇవి, అసలు భలే రుచిగా ఉంటాయండి. మీరు ఎప్పుడు తిని ఉండరు ఇలాంటివి. మామూలుగా మనం తినే కట్టె పరిగెలన్నీ కూడా కాలువల్లో దొరుకుతాయి అనమాట. ఇక్కడ కాలువలో బంద్ చేసే టైంలో ఆపేస్తారు కదా ఎండాకాలం టైంలో, అప్పుడు నీళ్ళు తగ్గుతున్నప్పుడు దొరికే చేపలు అనమాట.
అవును.
మనకి గోదావరిలోనే పట్టారు డైరెక్ట్ గా. అసలు నెంబర్ 1 టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు మేము ఇగిరెట్టబోతున్నాం దాన్ని. ఒకసారి మీకు ఈ కట్టి పరిగెలు ఇగిరి ఎలా పెట్టుకోవాలో తెలియపోతే కనుక ఈ వీడియో ఒకసారి చూడండి. మంచి మంచి ఇంగ్రీడియంట్స్ అన్ని వేసి మా నాన్నమ్మ చేసే స్టైల్లో పూర్వకాలం పద్ధతిలో మంచి సాంప్రదాయబద్ధంగా వండుకొని తింటామండి. ఇప్పుడు నెంబర్ 1 టేస్ట్ ఉంటాయండి. ఒకసారి వీడియో చూద్దాం రండి.
మీకు కాలువ చేప కానీ, గోదావరి చేప కానీ, సముద్రం చేప కానీ ఏవి దొరికినా అసలు రేటు ఒక రూపాయి అటు ఇటు అయినా కానీ తీసుకుని శుభ్రంగా తినండి.
వదిలిపెట్టండి అసలు. అది
అందులోనే మంచి మంచి పోషక విలువలు ఉంటాయండి. మా చెరువు చేపలు వేరు, అవన్నీ మనకి దొరికేటప్పుడు మనం వదులుకోకూడదు. మేము అందుకే తెచ్చేసుకున్నాం అంతే అండి.
కట్టిపరుగులు ఈ చిన్న చేపల వల్ల ఉపయోగాలు తెలుసు కదండి మీకు. మంచి బలం, ఏంటది ఒమేగా ఫ్యాటీ 3 యాసిడ్స్ ఏ ఉంటాయి కదా చేపల్లో.
బాలింతలకేమో
అంటే మన పెద్ద చేపలు బొచ్చులు రవ్వల్లో కంటే కూడా ఈ పిల్ల చేపల్లో ఎక్కువ ఉంటదండి.
ఎక్కువ ఉంటాయి.
ఆ ప్రోటీన్ ఆ బెనిఫిట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి అనమాట. ఇప్పుడు ఆ బెనిఫిట్స్ అన్ని మేము పొందబోతున్నాం, ఒకసారి చూడండి మీరు.
సంతిపెట్ట తల్లికి అందుకే అండి ఆ చిన్న చేపలు పెడతారు, పాలు అవి బాగా పడతాయి. ఎందుకంటే అందులో పోషక విలువలు ఉన్నాయి కాబట్టి కదా అన్ని జరుగుతాయా.
అదనమాట.
మరే అండి మా బావగారు వండేస్తారు, ఇవాళ మనం తిని పెడదాం. ఓకే అండి, పొయ్యిలకి ఇచ్చేస్తానా
ఏం చేద్దామా? ఒక 4 లవంగాలు, 4 యాలకులు, 2 ఇంచులు దాల్చిన చెక్క అండి. ఈ 3 ఇందులో వేసుకొని ఒకసారి దంచుకుందాం. ఇప్పుడు వేసిన ఈ 3 మసాలా ఐటమ్స్ కూడా ఆప్షనల్ అండి. మనకి కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. మేము ఏంటంటే కొంచెం ఫ్లేవరు, ఆ రుచి, ఆ వాసన బాగుంటుంది కదా, దానికోసం వేసి దంచుతున్నానండి. ఇప్పుడు ఈ నలిగిన తర్వాత మనం మామూలుగా పెద్దగా కోసుకున్నాం కదా ఉల్లిపాయ ఒకటి, ఇవి కూడా వేసి కొంచెం దంచేస్తానండి. ఇలా దంచే చేసుకోవచ్చు, లేదా ముక్కల్ని మనం సన్నగా తరిగి పెట్టుకొని ఉల్లిపాయ దాన్ని వేపుకొని కూడా చేసుకోవచ్చండి నూనెలో.
తరుక్కుని.
నేనేం చేస్తానంటే దీన్ని గుజ్జు చేసేసుకుంటున్నాను శుభ్రంగా. ఇగురు కూరకి ఎప్పుడు కూడా కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. ఒక 3 చెంచాల వరకు నూనె వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇలా దంచి పెట్టుకున్న ఉల్లిపాయ మసాలా దినుసులు ఉన్నాయి కదండి, దీన్ని వేపుకుందాం ఫస్ట్.
దాంట్లోనే 2 బిర్యానీ ఆకులండి. ఇలా నాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి అండి ఒక 8 వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మంచిగా వేపుకుందాం. కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, అల్లం వెల్లుల్లి అండి. ఈ 3 4 కలిపి పేస్ట్ చేసుకున్నాం. ఇది 2 చెంచాలు పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు చిటికెడు పసుపు వేస్తున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముద్ద ఇవన్నీ కూడా బాగా ఉడికిందండి నూనెలో. ఇప్పుడు బాగా కడిగి పెట్టుకున్న చేపలండి ఇవి దగ్గర దగ్గర కిలో ఉంటాయి. ఈ చేపను చూసారా, పులుసు అంతా గీకేసి తల తోక తీసేయాలన్నమాట. పొయ్యిలో బూడిద ఉంటే పొయ్యిలో బూడిద వేసుకొని చేయి జారకుండా ఉంటుందండి, దాంతో రుద్దుతారు. లేదా మామూలు గరుకున్న గచ్చు మీద కూడా రుద్దేసుకొని తీస్తారు, లేదా కత్తితో ఇట్లా ఇట్లా అనుకున్నా సరే వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత ఉడికిపోయింది కదా, దీంట్లో వేసేసుకోవాలండి. చేపలు వేసిన తర్వాత ఒక 2 చెంచాలు కారం అండి, మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు. ఇది మామూలుగా కొట్లు కాడ దొరికే ఫిష్ మసాలా అండి. అటు ఇటు కలుపుకోవాలి, జాగ్రత్తగా కలపాలండి, చేపలు విడిపోతాయి అన్నమాట. ఈ కారం అది పచ్చివాసన పోయేదాకా ఒక నిమిషం పాటు దీన్ని ఇలాగా ఉంచాలండి. ఎమ్మటే నీళ్లు పోసేయకూడదు దీంట్లో. ఇవ్వండి, కింద పైకి ఇలా కలుపుకోవాలన్నమాట. గరిటె పెట్టామంటే కొంచెం చెదిరిపోతాయి, జాగ్రత్తగా కలుపుకోండి. ఇలా ఒక 2 నిమిషాలు ఈ కారం అంతా కూడా పచ్చివాసన పోయేదాకా మగ్గించుకున్నామండి. నీళ్లు పోసుకోవాలి, ఒక గ్లాస్ వరకు నీళ్లు పడతాయండి. నీళ్లు పోసేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే ముక్క సరిపోద్దండి, మెత్తగైపోద్ది. కూర కొత్త కొత్తలు ఆడుతుందండి. మధ్యలో ఒకసారి మూత తీసుకొని ఇదంతా కూడా ఒకసారి జాగ్రత్తగా కలుపుకోవాలి. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది.
చేప చూసారా ఉడికిపోయింది మెత్తగానా. లాస్ట్లో తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోవడమే. నీళ్ళన్నీ కూడా ఇలా దగ్గరికి ఎగిరిపోయిందండి. చక్కగా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో పెట్టుకొని కట్టె పరుగులు కలుపుకొని తింటే నా సాధారణంగా టేస్ట్ అదిరిపోద్దండి. దింపేస్తున్నాను ఇక.
అయ్యి బాబోయ్,
వచ్చావా పేద దాదా, నీకోసం మేము తినేస్తున్నాం ఆల్రెడీ.
ఏంటండి బాబాయ్ ఇలా గుమాయించేస్తున్నాయా? వేడి భూమి చో తెగ వచ్చేస్తుంది వేడి. నా కోసం రెడీ చేసారు పేటు. అయ్యి కట్టు పరుగులు, ఇగో పరుగులే అండి పరుగులు తినడమే.
మరి మేము తింటున్నాం కదా, పెట్టేసి నీకు కూడా.
వీటి కోసం ఎంత లెక్కని పరిగెట్టొచ్చండి, అంత బాగుంటాయండి రుచి.
సూపర్ అసలు.
గోదావరి కదా, భలే ఉంటాయండి.
తింటూ అసలు
అసలు మన జీవితంలో ఇలాంటి దొరకవండి.
అదుర్స్
మా గోదావరికి మాకు అదృష్టం అండి, గోదావరి ఒడ్డున ఉంటాం కాబట్టి విరివిగా దొరుకుతాయండి మాకు. ముళ్ళు పెద్ద ఏం కదరా నవ్వులే. అసలు నెంబర్ 1 టేస్ట్ అసలు. కట్టి పరుగులు ఇగురు, పులుసు కూడా ఎక్సలెంట్ కూడా.
దీంట్లో వచ్చిన పచ్చిమిరపకాయలు కూడా అసలు మనం ఎంత మెత్తగా వెళ్ళిపోతుండే. భలే సూపర్ టేస్ట్ ఉంది ఇది.
చూడండి ఇప్పుడు చేప ముళ్ళు ఏం యాక్చువల్గా ముళ్ళు ఉంటుంది దీంట్లో, ముళ్ళు తీయక్కర్లేదు, ముళ్ళుతో పాటు నవ్వులేచ్చు,
మన కాదు, మన పళ్ళు సెరుకు మిషన్ ఉంటుంది, అలా ఉంటాయండి.
మెత్తగా వెళ్ళిపోద్ది అది కూడా.
ఇలాంటి పెద్ద లెక్క ఏంటంటే నేను పెట్టుకుని
అంటే చేపను మళ్ళీ అడ్డం పెట్టుకుంటే గుచ్చుకుంటే కాదు, ఇలా తిప్పి నవ్వులితే
సేమ్ అంతే చెరుకు చెరుకు కదా, అలా పెట్టేసి అసలు కొట్టేయడమే.
నలిగిపోతుంది. బాబా బాబా ఏం టేస్ట్ రా నాయన, ఎంత డబ్బు ఇచ్చినా కొనలేండి రుచినే.
నిజంగా మరి ఇప్పుడు మన కాబట్టి దొరుకుతుంది గోదావరి జిల్లాలో కాబట్టి హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి కట్టుబడులే దొరుకుతాయా?
రెస్టారెంట్కి వెళ్ళి చేప ఫ్రైలు చేపలు అయ్యి ఎన్ని తీసుకున్నా ఈ రుచి రాదండి.
ఇంత పెద్ద ఫ్రెష్ కూడా మీరు తినలేరండి. అవి అలాగే పెద్ద ఎగురుతున్నాయండి బాబా నీటిలోనే. చిన్న
ఇవి ఇంత బాగుంటాయి కాబట్టి 4 కేజీల చేపలు ఉంటాయి, మొత్తం తీసేసుకున్నాం. పులుసు
చిన్న చిన్న గమేళాలు పెట్టుకుని అమ్ముతున్నాడు కుర్రడా, అంతే.
ఎగురెట్టామా, పులుసు ఎట్టేసుకుంటాం, ఎప్పుడు వేసేసుకుంటాం, ఫ్రై మొత్తం తినేయడమే. 2 రోజులు ఎక్కువ మేడమే.
అసలు వదలను అసలు.
కాదు ఇది చేసిన లోకలు ఉంటాయి కదండి, ఎక్కడండి మీకు చాలా మంది ఎప్పుడైనా చూసే ఉంటారండి, వెళ్ళినప్పుడు ఎప్పుడైనా చూసారండి?
మనకి ఇగురు దగ్గరగా చేసుకున్నాం అండి, చేపలు ఎక్కువ కదా దగ్గర చేసుకున్నాం అంటే చేప చేప కింద ఇలా తీసుకొని కొంచెం దానికి అంటిని ఇలా మసాలాని అలా అలాగా అన్నంలో పొడుపుకొని, అన్నం పొడి పొడి అన్నంలాగే ఇలా తినేయాలి.
గోదావరి చేపలు
చేప ఇలా తీసుకొని అంతే సింపుల్.
కంగారు కంగారు 3 దెబ్బలు తినేవానండి, ఇంకా ఆత్రం ఆకలేక. కానీ మనం పడిపోను కదండి, ఆ నొప్పి వల్ల కొంచెం దవడ సహకరించట్లేదండి. ఇలా కొంచెం ఎక్కువగా నోరు తెరిచినా కానీ పక్కన నొప్పి వచ్చేస్తుందండి.
పర్లేదండి, నువ్వేం ఇబ్బంది పడకు, తిన్నాను తిను, మిగతా నేను లాగేస్తాను.
నేను తిన్నాను తినండి, చేపలు తినేస్తాను నేను. ఒక గంటలో ఏంటనేసి వదలండి. బాగున్నా
నిమ్మలంగా తినాలండి. యాక్చువల్గా చేపలు కూడా ఎప్పుడు కూడా ప్రశాంతంగా, ఏదో టైము డ్యూటీ టైం అయిపోయిందనో లేదా ఇంకోటి ఎవరైనా పిలుస్తున్నా అక్కడికి వెళ్ళాలనో ఆ అడవాడి మీద తినకూడదు.
ముళ్ళు.
ప్రశాంతంగా కూర్చొని హాయిగా ప్లేట్ నిండా పెట్టుకొని ముక్క ముక్క తీసుకొని ఇలా తినాలండి.
నాకు కూడా పెట్టు.
పాపం చేపలను కూడా మనం మెచ్చుకోవచ్చండి. ఎందుకో చెప్పనండి, ఆ ముళ్ళు కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా మధ్యలో నింగు ఇలా ఎరగొట్టగానే ఆ పక్క స్కిన్ ఈ పక్క స్కిన్ సపరేట్ అయిపోయి మధ్యలో ఇలా బదిలోకి వచ్చేద్దండి. ఇదిగో ఈజీయే కదండి, అలా మెత్తగా ఇలా తీసేసుకుని తినాడు అనుక. చూడండి మెత్తని తినాడమే
చేప పెట్టు.
చేప తింటామా?
సూపరు.
మా వాడు చూడు ముద్దలు పెడతామంటే చేప పెట్టి డాడీ అంటున్నాడు. ఆహా,
బా
మా గోదావరి కట్టి పరిగెలు వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మా godarolla inti ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్
మా గోదావరి ఇంటి
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి. పరుగులు
పరుగులు పరుగులే పరుగులు, వీళ్ళ కోసం పరుగులే.
ఎవరికన్నా కట్టి పరుగులు కూర కావాలంటే మా ఊరు వచ్చండి.
ఇచ్చేస్తా.
బంగాళం ఉండి పెడుతుంది.
అన్నం తిను.
మా ఛానల్ని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్.